గిట్టుబాటు ధరపై ముందస్తుగా మేలుకొని అన్ని చర్యలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీసుకున్నారని టీడీపీ నేతలు తెలిపారు. నెల్లూరు జిల్లా ఎల్లాయపాలెంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 5 మండలాలకు చెందిన మండల నాయకులు మీడియాతో మాట్లాడారు. వారు మాట్లాడుతూ ఇప్పటికీ నెల 2 రోజుల ముందే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గిట్టుబాటు ధర విషయంలో జాయింట్ కలెక్టర్తో, రాష్ట్ర సివిల్ సప్లైస్ మంత్రితో చర్చించారని, తరువాత జాయింట్ కలెక్టర్తో కూర్చొని గిట్టుబాటు ధర వచ్చే విధంగా డెల్టా రైతులకు చర్య తీసుకున్నారని వారు పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కాలువ తవ్వకాలు జరిగాయని, రెండో పంటకు కాలువలు తవ్విన తర్వాతనే నీళ్ళిచ్చిన సంఘటన దశాబ్దాల కాలంగా ఎప్పుడూ జరగలేదని, ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హయాంలోనే జరుగుతున్నాయని వారు పేర్కొన్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని అంశాల మీద మాట్లాడటం జరిగింది. వాటిలో మొదటిదిగా అసెంబ్లీలో మా పెద్దలు ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు
సార్ వచ్చారా
పారిశ్రామికవేత్తల దీని గురించి చంద్రబాబు నాయుడు గారి ఆదర్శంతో నియోజకవర్గంలో పారిశ్రామికవేత్తల్ని చేయాలని మాట్లాడటం జరిగింది.
సార్? స్టార్ట్ అయిపోయింది, మామూలుగా తీసుకోమంటారా? సరే.
దాన్ని ఆయన వ్యంగ్యంగా మాట్లాడాడు. నేను ఒకటే అడుగుతున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పి ఆయన మొత్తం అందరికీ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇప్పించేశాడు కాబట్టి ఇక ఉద్యోగాలు ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి మేము పారిశ్రామికవేత్తలుగానే తయారు చేస్తాము. ఇప్పుడు ఆయన చేసేసాడు కదా ఒకటి, దాని తర్వాత చేయడానికి ఉన్నాడు.
అన్నా వచ్చారా మేడం?
అయినా కానీ కొత్తగా ఎన్నికైన
జనరల్ స్టార్ట్ అయిపోయింది.
శాసనసభ్యులు అసెంబ్లీలో కోవూరు నియోజకవర్గ సమస్యల మీద గలమెత్తి నిర్భయంగా అందరూ మంత్రులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి నియోజకవర్గానికి ఏం కావాలి అభివృద్ధి పదంలో నడపడానికి అన్న దాని మీద మాట్లాడుతున్నారు.
అన్ని మండలాల అధ్యక్షులు
మీరు చెప్పే మీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎంతో సీనియరు, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని అన్నారు. ఆయన ఎన్నిసార్లు కోవూరు నియోజకవర్గ సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడటం జరిగిందో ఒకసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధికి సంక్షేమానికి మేము చర్చకి సిద్ధం ఉన్నారు. మేము సిద్ధం. ప్లేసు, డేటు, టైము ఫిక్స్ చేయండి. అభివృద్ధి ఏ ప్రభుత్వంలో జరిగిందన్న దానికి మేము ఎప్పుడు సిద్ధం, ఎప్పుడు రమ్మన్నా వస్తాం. ఎప్పుడైనా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే జరిగింది.
మీరు వాస్తవాలు కనుక్కోవాలి. ఊరికనే మాట్లాడేశాము ఏదో అవాకు చవాకులు బేలా అని అంటే అది మంచి పద్ధతి కాదు. ఉన్న వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. చాలా రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మాట్లాడిన వ్యక్తి. అలాంటప్పుడు అనవసరమైన ఇవి మాట్లాడకూడదు.
అసలు మాఫియా అడ్డా అంటేనే వీరు చలపతిరావు. వీరు చలపతిరావు అంటే మాఫియా అడ్డా. గత 5 సంవత్సరాలు ఎంత దోచుకు తిన్నారో, ఎన్నెన్ని గ్రావెల్ గుంటలు దోచుకొని తిన్నారో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ప్రతి ఒక్కరు తెలుసుకో కోవూరు నియోజకవర్గ ప్రజలకి. చిన్న ఎగ్జాంపుల్, ఎల్లాపాలెం పంచాయతీ గ్రామణత్వంలో ఒక గుంట గ్రావెల్ ఎత్త 20 నుంచి 30 అడుగులు లోతెత్తేసి స్తంభాలతోటి బయటపడిపోతే ఇద్దరు బిడ్డలు చనిపోయారు. ఎన్ని పశువులు చనిపోయారో అర్థం కాల వర్షాకాలంలో. అటువంటి ఘనత నీది చలపతిరావు గారు. మీరు ఆ మాట్లాడేది మాఫియాల అడ్డా గురించా? ఎక్కడన్నా గవర్నమెంట్ భూములు కనపడకూడదు, పోరంబోకు భూములు కనపడకూడదు. ప్రతి ఒక్కటి మీరు ఆక్రమించుకొని దాంట్లో గ్రావెలు ఎత్తేసి విచ్చల విడిగా సంపాదించిన ఘనత నీదే. ఇసుక మాఫియా అంటున్నావు. ఇసుక అసలు తెలుగుదేశం గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చేస్తే నువ్వు ఇసుక మాఫియా ఏడుందయా? ఇసుక నువ్వు వచ్చిన నీగా మొన్న నీ దగ్గర ఒక ట్రాక్టర్ ఉంది, మొన్నే సీజ్ అయ్యి కోర్టుకు పోయి తెచ్చుకున్నావు దాన్ని. ఆ ట్రాక్టర్ తీసుకుపోతే నీకు ఏడ దగ్గర, వెంకటేశ్వరం దగ్గర, మినగళ్ళ దగ్గర, ముదివర్తి దగ్గర అక్కడికి పోతే కూలోళ్ళకి డబ్బులు ఇస్తే చాలు, నీ ఇసుక నీ ట్రాక్టర్ నుండి ఇసుక పోసి ఊరినే పంపిస్తారు. మీ గవర్నమెంట్ టైంలో ఒక ట్రాక్టర్ రావాలంటే 4,000 5,000 పట్టేది. 1,200కి ఇంటికి చేరిపోతాను ట్రాక్టర్. ఇప్పుడు పెద్ద ట్రక్కు. ఇంకా ఎక్కడ ఉంటుందే మాఫియానా? ఒకటేమైనా మాఫియా మాఫియా. మీరు మాఫియాలు చేసి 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 మీకు అలవాటైపోయి ఏ మాటలు మాట్లాడుతున్నారు మీరు?
4 నుంచి 19 దాకా రైతులకి పండగ వాతావరణంలో వరి కోతల దగ్గర నుంచి రావాల్సినటువంటి లబ్ధిదారులకు రావాల్సినటువంటి పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏవైతే ఉన్నాయో రైతులకి ట్రాక్టర్లు కావచ్చు, పట్టలు, స్ప్రేయర్లు, సబ్సిడీ కింద వచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా వచ్చాయి. పూర్తి స్థాయిలో మీ అధికారం వచ్చిన తర్వాత 2019 నుంచి 24 కాలంలో ఆ మాట మర్చిపోయారు. అసలు దివంగత నేత రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అని చెప్పని ఆయన పేరు పెట్టుకుంటా వచ్చి ఆ కాలం మొత్తం గడిపేశారు అంతే. రాను రాను కాలక్రమేణా ఆయన కూడా పూర్తిగా మర్చిపోయారు. రైతుల గురించి మీరు పూర్తిగా ఎక్కడా కూడా గుర్తులేదు మీకు. రైతుల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో 2022 సంవత్సరం, 2020 సంవత్సరం తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలని పూర్తిగా మూసేశారు, ఎత్తేశారు. వాటిలో ఏ విధంగా దండుకోవాలో ఇప్పుడే రాజన్ చెప్పినట్టు డీసీఎంఎస్ చైర్మన్గా ఉండి ఎన్ని కోట్ల రూపాయల అవినీతి చేసావో జిల్లా మొత్తం ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే అధికారం ఆ రోజు ఉండింది కాబట్టి వాటిని అట్లే మభ్యపెట్టారు. ఆ బాగోతాలన్నీ కూడా తొందరలో బయటకు తీయడం జరుగుతూ ఉంది. కేవలం కొడవలూరు మండలంలో మాత్రమే ఊరికే మీ ఉనికి కాపాడుకునే దానికి ఆ రోజు అర్హత లేకపోయినా కానీ ఒక పదవి అనేది ఇచ్చారని చెప్పని వాటిని మాట్లాడేదానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. మిగతా మండలాల్లో ఉండేటువంటి నాయకులందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి అన్ని పూర్తిగా తెలుసుకొని ఏం చేసే తప్పులే అని చెప్పని కళ్ళ ముందు కనపడుతున్నాయి. కాబట్టి మా లోకేష్ గారు, మా డిప్యూటీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఏదైతే నడుస్తూ ఉందో, తప్పు చేసినటువంటి ప్రతి ఒక్కరిని బయటికి లాక్కొచ్చే పరిస్థితులు ఉన్నాయో వాటిలన్నిటి తెలుసుకొని అన్ని మండలాల్లో ఉండేటువంటి నాయకులు ఉంటుంటే ఇంకా మరీ పూర్తి స్థాయిలో ఉనికిని కోల్పోతామేమో అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇట్లాంటి ప్రెస్ మీట్లు ఏదైనా పెడతా ఉన్నారు.
ప్రసన్నన్న నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోరు బారేసుకుంటున్నాడు. ప్రసన్నన్న, నీకు ఒకటే చెప్తున్నా, మన కోవూరు నియోజకవర్గంలో నీ చరిత్ర ఏందో, నువ్వేందో కోవూరు నియోజకవర్గం ఏ చిన్న పిల్లోడు కదిలిచ్చినా నీ చరిత్ర చెప్తారు. లేస్తే 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నావు. ఈ 40 సంవత్సరాల్లో నువ్వు ఎన్నిసార్లు, 6 సార్లు గెలిచారు అంటుండవు, అసెంబ్లీకి పోయాను అంటుండవు. కోవూరు ప్రజా వాణి ఎన్నిసార్లు అసెంబ్లీలో వినిపించావు ప్రసన్నన్న? ఒక్కసారి నీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పు, కోవూరు ప్రజలు నీ మీద నమ్మకంతో 6 సార్లు గెలిపించారు కదా, ఏ రోజైనా కోవూరు సమస్యలు నువ్వు అసెంబ్లీలో వినిపించావా? టీవీల్లో మన ప్రసన్నని ఎక్కడా వెతుక్కోవాలా, ఒరేయ్ ప్రసన్నన్న వచ్చాడు రా అంటే ఆ రోజు సంతోషి తప్పట్లు కొట్టాలా, అది నీది. కానీ మా ప్రజానాయకురాలు మా ప్రశాంత్ అక్క 8 నెలలైంది అసెంబ్లీకి వెళ్ళి 25 సార్లు అసెంబ్లీలో క్వశ్చనర్కి సమాధానం చెప్పింది, ప్రశ్నలు వేసింది, ప్రతిదానికి వ్యంగ్యంగా అసెంబ్లీలో వేసే. నిన్న అంటున్నారు సింహపురి యూనివర్సిటీ గురించి ఏందని. సింహపురి యూనివర్సిటీ మీ చేతగానితనం వల్ల వెనక్కిపోయింది. సింహపురి యూనివర్సిటీ అంటే దాంట్లో టెక్నికల్ యూనివర్సిటీ ఉండాలా, దాంట్లో ఒక ఇంజనీరింగ్ కళాశాల ఉండాలా, ఫార్మసీ కళాశాల ఉండాలా, వాటికి న్యాక్ అగ్రిగేషన్ రావాలా. ఆ వస్తే మన లాంటి పేద పిల్లకాయలకి యూనివర్సిటీ క్యాంపస్లు వస్తాయి, మన పిల్లలు పేద పిల్లలు డెవలప్ అవుతారు. ఈ విధంగా ప్రశాంత్ అక్క విద్యా వ్యవస్థ గురించి, విద్యార్థుల గురించి, వాళ్ళ అభ్యుదయ గురించి అసెంబ్లీలో దాని గురించి మాట్లాడితే అది వ్యంగ్యంగా సమాధానం చెప్పడం నిజంగా మీకు చదువు గురించి అవగాహన ఉందా లేదా అని అడుగుతున్నా.
అవినీతి అక్రమాల గురించి మీరు మాట్లాడుతున్నారు, రైతుల సమస్య గురించి మీరు మాట్లాడుతున్నారు. నేను ఒక మాట అడుగుతా, డెల్టాలో సదరన్ ఛానల్ కింద కానీ ఈస్టర్న్ ఛానల్ కింద కానీ రెండో పంటలో తొలి పంటలో కాలువలు తవ్వని సంవత్సరం డెల్టా చరిత్రలో లేదు. డెల్టా 100 ఏళ్ళ చరిత్ర ఉంటే, కలిగిరి రిజర్వాయర్ డెల్టా 100 ఏళ్ళ చరిత్ర ఉంటే కాలువలు తవ్వకుండా రెండో పంట ఇచ్చిన చరిత్ర మన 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 తాలూకాలో లేదు. ప్రసన్న కుమార్ హయాంలో మాత్రమే, వైసీపీ హయాంలో మాత్రమే కాలువలు తవ్వకుండా రెండో కారు ఇచ్చారు. మీకు అందరూ గుర్తూనే ఉంటుంది. రెండో కారు ఇచ్చినా సగం మంది రైతులు రెండో కారు వేయలే. ఎందుకంటే కాలువలు తవ్వలేదు, నీళ్ళు కొసకు పారితే లేదు అని భయపడి రెండో కారు వేయలే.
మీరు కూడా రైతులను ఉద్ధరించే వాళ్ళ మాదిరిగా మాట్లాడతారు చెప్పండి. ఇంకొకటి, మీరు రెండో కారులో 2020లో రెండో కారులో తడిసినట్లు తీసుకోవాలని చెప్పారు. పుట్లు కొత్త నిర్వచనం వచ్చింది మీ టైంలో ప్రసన్న కుమార్ గారు. 920 కేజీల నుంచి 950, 970, 1000, 1050, పుట్టికి 1100 కూడా మీరు కొలిపించారు. అప్పుడు ఎంతమంది ఏం చేశారో, ఎంతమంది దాంట్లో ఏముందో ఎల్లుండి ప్రెస్ మీట్లో మాట్లాడుకుందాం.